హాయ్ ఫ్రెండ్స్, రేపచ్చే ఫుల్ ఎపిసోడ్లో ముందుగా ఏం జరగబోతుందో తెలుసుకుందాం. పిన్ని, మనం ప్లాన్ చేసి ప్రకారంగా శరణ్ను దర్శన్ని బయటికి పంపించాం, మరి వర్కౌట్ అవుతుందా అని రోహిత్ ఆనంద భైరవిని అడుగుతుండగా, వర్కౌట్ కావాలి, ఎలాగైనా కావాలని చెప్పేసి ఆనంద
దర్శన్ శరణ్యలు ఒకటయ్యి ఇంట్లో అడుగు పెట్టేంత వరకు వాళ్ళను విడిచిపెట్టకూడదు అని చెప్పేసి ఆనంద రోహిత్తో చెప్తూ ఉంటుంది.
ఖచ్చితంగా పిన్ని, దానికోసం మీరు ఏం చేస్తారో చేయండి, ఎలాగైనా మీకు సపోర్టుగా నేను ఉంటానని రోహిత్ ఆనంద భైరవికి మాట ఇచ్చిన తర్వాత ఈ మాటలన్నీ అనన్య విని షాక్ అయిపోతుంది. అమ్మ నా మొగుడు, ఇక్కడ పెళ్ళానికి సపోర్ట్ చేయకుండా మీ పిన్నికి సపోర్ట్ చేస్తావా? అయినా ఫ్యామిలీ ఎమోషన్ అని చెప్పేసి ఇంత ఫూలిష్గా ఎలా ఉన్నావయ్యా అని అనన్య అనుకుంటుంది. అయినా ఓకే, ఎలా ఉంటే నాకేంటి, నాకు నేనే సపోర్ట్. శరణ్యను దర్శన్ని విడగొట్టడమే నా కాన్సెప్ట్. ఎలాగైనా వాళ్ళను విడగొట్టి ఇంట్లో అడుగు పెట్టకుండా చేయాల్సింది నేను. వెంటనే వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారో సమీరతో కలిసి చూడాలి. సమీరను మళ్ళీ దర్శన్కి ఎరవేస్తేనే కదా అక్కడ తగ్గేది. దర్శన్ ఒకవైపు వీళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారం వాళ్ళిద్దరిని ఒకటి చేసి ఇక్కడికి రప్పిస్తే వామ్మో, అదంతా జరగకుండా నేను మళ్ళీ సమీరను దర్శన్ మీదకి ఎరవేస్తేనే కదా ఆ గాలం నా వైపు ఉండేది. వెంటనే ఇక్కడి నుంచి సమీరను కలిసి సమీరను తీసుకొని వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారో ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూనే ఉండాలి అని విధంగా అనన్య అనుకుంటూ ఉంటుంది. అనన్య కలుస్తుంది ఆనంద భైరవి. ఏంటి, ఏం ఆలోచిస్తున్నావు? ఎలా ప్లాన్ చేసి చిత్తు చేయాలని ఆలోచిస్తున్నావా? చెప్పాను కదా, నీ వల్లే వాళ్ళు మళ్ళీ హ్యాపీగా ఇంట్లో అడుగు పెడతారు. అలా ఎప్పుడు అనుకోకు, ఎందుకంటే ఆ ప్లాన్ ప్రకారంగా నువ్వు ఆలోచించి ఈ ప్లాన్ని నీ వైపు మలుపుకునేలా చేసుకున్నావు. కానీ నేను మాత్రం ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను. ఈ కుటుంబాన్ని ముక్కలు చేసేంత వరకు కూడా వదిలిపెట్టను. ఎలాగైనా సరే ఈ కుటుంబాన్ని విడగొట్టిన తర్వాతే నా పంతం నెగ్గినట్టు. పగటి కలలు కనకు అనన్య, ఇప్పటిదాకా చేసింది ఆ డైలాగ్తోనే కదా నువ్వు పాట పాడింది, మళ్ళీ ఈ కలలెందుకు చెప్పు? టైం వేస్ట్ తప్ప. ఓ పని చెయ్యి, ఏ పని లేకుంటే ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. రేపటి నుంచి పని మనిషిని మానిపిస్తాను. ఇంట్లో పనులతోని నీకు అదే పని ఆలోచన వస్తుంది.
ఇంట్లో కుటుంబాలలో చిచ్చు పెట్టడం ఆలోచన కూడా తగ్గిపోతుంది. పని మనుషులైతే సెట్ అయిపోతుంది. అదే కదా నీ బాడీకి కరెక్ట్ సూటబుల్ అవ్వది అని ఆనంద హేళన చేస్తుంది. ఏంటి, నేను పని మనిషినా? ఈ ఇంటికి పెద్ద కోడల్ని నేను పని మనిషినా? ఏంటి పెద్ద కోడలా నువ్వా అని ఆనందం నవ్వుతుంది. పెద్ద కోడలు అనేది హోదా నీవు అనుకుంటే సరిపోదు, నువ్వు మెడకు వేసుకొని డోలు కొట్టుకుంటే సరిపోదు. పెద్ద కోడలంటే కుటుంబాన్ని క్షేమం కోరుకునేది, కుటుంబం బాధలో ఉంటే తను ముందడుగు వేసేది, అంతేకాకుండా తను పస్తులుండి కుటుంబాన్ని పస్తులు లేకుండా చూసేది. పెద్ద కోడలు హోదా అంటే ఇది. కుటుంబం ముక్కలవుతుంటే తన ప్రాణాలు అడ్డుపెట్టి ఆ కుటుంబాన్ని ముక్కలు కాకుండా చూసేదే పెద్ద కోడలు. నీకు ఈ మాటలకి నువ్వు సూటబుల్ కావు. ఎందుకంటే కుటుంబాన్ని విడగొట్టడానికి, కుటుంబంలో భార్యాభర్తల్ని ఎలాగో విడగొట్టి ఇంకోరికిచ్చి పెళ్లి చేయడానికి, అంతేకాకుండా ఎలా చిచ్చు పెట్టి ఎలా ఈ కుటుంబాన్ని విడగొట్టడానికి, దీనికి మాత్రమే నీ బాడీ సెట్ అవుతుంది, నువ్వు సెట్ అవుతావు. అయినా నీ పాత్ర కూడా ఇదే కదా అని ఈ విధంగా ఆనంద అంటుంది. అత్తయ్యగారండి, నోర్మి, ఇంతగా చేసినావు, ఏం సాధిస్తావని చెప్పేసి ఈ ఇంట్లో అడుగు పెట్టినావు? ఏనాడైనా ఈ కుటుంబం గురించి మంచిగా ఆలోచించావా? అందుకే దేవుడు నీకు ఇలాంటి తగిన శాస్త్రి చూపిస్తున్నారు. అక్కడి నుంచి ఆ మాటని ఆనంద వెళ్తుంది. నీ కుక్కతోక వంకరన్నట్టు నీ బుద్ధి ఇక మారదు.
నువ్వు ఏం చేసినా ఎలాంటి ఆలోచించినా నా గోరు అంచు కూడా కదపలేవు అని వెళ్ళిపోతుంది ఆనంద. ఓహో, పెద్ద పెద్ద డైలాగులు కొట్టిపోతున్నారు. నేను ఇప్పుడు వేసే వలలలో ఎలాగైనా దర్శన్ని సమీరకు పెళ్లి చేస్తాను, ఖచ్చితంగా మళ్ళీ అత్త కోడలను ఏర్పిస్తాను అని చెప్పేసి అనన్య సమీరను కలవడానికి వెళ్తుంది. సమీరను కలిసిన తర్వాత, ఏంటి అనన్య, నువ్వు వేసిన ప్లాన్ మళ్ళీ ఇలా రిపీట్ కొట్టింది, అసలు ఏం జరుగుతుంది? దర్శన్ ఎందుకు అలా చేశాడు? అసలు పేపర్ మీద సంతకం పెట్టాల్సిన ఆలోచన ఎందుకు వచ్చింది? ఎలాగైనా శరణ్ని తీసుకొచ్చి ఇక వేరే కాపురం పెట్టిన తర్వాత చుక్కలు చూపించి మేమిద్దరం బయట ఎంజాయ్ చేయాలనుకున్నాం, కానీ పోలీసులు వచ్చిన తర్వాత ఇలా పేపర్ మీద సంతకం పెట్టడం ఏంటి? ఇదంతా ఆనంద ఆడిచిన నాటకం. ఆనంద భైరవి ఈ నాటకంలో ఎరవేసింది పాములాగా పోలీసు వాడికి. అందుకనే ఖచ్చితంగా ఇదంతా ఆవిడ ఆలోచనే. సర్లే, ఇప్పుడు వాళ్ళక్కడ ఏం చేస్తున్నారో ముందు అది తెలుసుకోలే. ఫస్ట్ మనం దర్శన్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చూస్తే అక్కడ సిచ్యువేషన్ ఏంది, అసలు దర్శన్ శరణ్యను ఎంత కష్టపెడుతున్నారు. నాకు తెలిసి ఎలాగో శరణ్యను చూస్తే ఆవిడంత మండిపడుతున్నాడు. ఖచ్చితంగా వాళ్ళిద్దరూ విడిపోయే ఛాన్స్ కూడా ఉంది, మనం వెళ్దాం పదా అని వెంటనే సమీరను తీసుకొని అనన్య రూమ్ దగ్గరికి, అదే దర్శన్ దగ్గర ఉన్న వాళ్ళ దగ్గరకు వస్తుంది. ఇక గుమ్మం దగ్గర ఎవ్వరు కనిపించకపోయేసరికి ఎవ్వరు లేరు కదా, సరే గుమ్మం దగ్గరకు వచ్చిన అనన్య సమీర కిటికీ డోర్ దగ్గరికి వెళ్ళి కిటికీలోంచి అటు ఇటు చూస్తుండగా దర్శన్ కనిపించట్లేదే. ఈలోపు హాల్లోకి వచ్చిన శరణ్య ఏంటి ఈయన కూరగాయలకు పోయి ఇంకా రాలేదు అని అనుకుంటూ మళ్ళీ కిచెన్లోకి వెళ్తుండగా ఈలోపు దర్శన్ కనిపించట్లేదని చెప్పేసి అటు తిరిగేసరికి దర్శన్ నెత్తి మీద కూరగాయల బుట్ట పెట్టుకొని వస్తూ ఉంటాడు. దర్శన్ ఏంటి అసలు దర్శనేనా అని చెప్పేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది సమీర్. కొంపదీసి దర్శన్ దానికి లొంగిపోయాడా ఏంటి, ఏంటి అవతారం అని చెప్పేసి కిటికీ దగ్గర నుంచి సమీర మరోవైపు అనన్య చూస్తూ ఉంటుంది. ఈలోపు కూరగాయల బుట్టి పట్టుకొని వచ్చిన దర్శన్ గట్టిగా అరుస్తుండగా శరణ్య కిచెన్లోంచి వస్తుంది. ఆ బుట్ట కింద పెట్టిన తర్వాత ఏంటి అసలు నువ్వు నన్ను ఏం చేయాలనుకుంటున్నావు? ఈ కూరగాయలు ఏకంగా నాతో మోయించావు కదా, ఇంతకింత నీతో ఏం చేయనో అది చేస్తా, చాలండి నీ మాటలు నీ సరసలని చెప్పేసి దర్శన్ బుగ్గ గిల్లుతుండగా ఇద్దరు ఒక్కసారి షాక్. ఏమేమి కూరగాయలు తెచ్చారండి అని చెప్పేసి బాక్స్ ఓపెన్ చేస్తుంది. ఏంటి బీరకాయ ఇంత ముద్రగా ఉంది, ఈ ఆకుకూర చూడండి ఎంత చీపుగా ఉందో, మొత్తం ఆకంతా ఖరాబైంది, ఇలాగైనా తెస్తే అని చెప్పేసి దర్శన్ మొహాన విసిరి కొడుతుంది. ఏంటండి ఇదంతా ఇలా తెచ్చారు అని చెప్పేసి దర్శన్ని ఎడామడా తిడుతుండగా, ఒసే నా కళ్ళ ముగ్గట్నే నేను ప్రేమించిన దర్శన్ తిడతావా నిన్ను అని చెప్పేసి కిటికీలోంచి సమీరా వస్తూ ఉండగా ఈలోపు దర్శన్ కూడా ఇక శరణ్య చేసిన చిలిపి పనులకు కోపంగా శరణ్య మీద గట్టిగా అరుస్తూ కాకపోతే కావాలని ఇక్కడ శరణ్య చేస్తుంది. ఎందుకంటే సమీరా అనన్య వచ్చిన ఆలోచన ప్రకారంగానే థింక్ చేస్తుంది. కిటికీ దగ్గరున్న అనన్యను సమీరను చూస్తుంది. ఇక అది ఎగ్జాంపుల్ చేసుకొని శరణ్య దర్శనిస్తూ ఉంటుంది. అయినా ఏంటి నా మీద తెగరెచ్చిపోయి నా చెంపలు నా బుగ్గలు గిల్లుతున్నావు, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మిమ్మల్ని అని చెప్పేసి సోఫా వెనకాలన్న కర్రను పట్టుకునేసరికి ఇక కిటికీ నుంచి వచ్చిన సమీర వెనక్కి పోతుంది. వామ్మో, ఏంటి అసలు శరణ్యనేనా ఇలా చేస్తుంది అని చెప్పేసి భయంతో కిటికీ డోరు కాస్త వెనక ఒక్కసారి దూకేస్తుంది. ఏంటి ఏమొచ్చింది? గండు పిల్లనుకుంటా, ఒక్కసారి తరిమి తరిమి కొడితే మళ్ళీ రాకుండా చుట్టుపక్కల కనిపించుకోకుండా కాదు, ఇలాంటి వాళ్ళను పోలీసులకు పట్టించి షూట్ చేయాలి. పిల్లలను పోలీసులకు పట్టిస్తావే? అదే అండి, పోలీసుల కాదు, అది ఏంటి పిల్లులను పట్టేవాడు ఉంటాడు చూసినా, వాడికి పట్టియాలి. సరే కానీ నువ్వు చేసిన వంట నేను తినను. సరే తిననని చెప్పేసి అంటున్నారే, మీ దగ్గర డబ్బులు ఉన్నాయా? ఎన్ని రోజులని బయట తింటారు? ఎట్లా అయినా సరే నేను వంట చేసి పెడతాను, మీరు తినాలి. తినకపోయేదే ప్రకారం వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ చేస్తానేసరికి దర్శన్, అనన్య ఇక సమీర ఆ మాట విని షాక్ అయిపోతారు.